నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతమవుతుంటాయి. శుభవార్తలు ఆనందాన్నిస్తుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి గరికతో అర్చన నిర్వహించాలి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు దగ్గర వ్యక్తుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని పనుల్లో అధిగమిస్తారు. అలాగే పలుకుబడి కలిసి వస్తుంది. వ్యాపారాలను చక్కగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి నామాష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారులకు భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఎదురవుతున్న ఇబ్బందులను అధిగమిస్తారు. మీ యొక్క తెలివితేటలు, ప్రతిభకు చక్కని ప్రశంసలు అందుతుంటాయి. శుభవార్తలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వార్లకు అవసరానికి తగినటువంటి విధంగా సహకారాలు అందుతుంటాయి. దగ్గర వ్యక్తులతో పొందినటువంటి సహకారం ఉత్తమమైనటువంటి స్థితికి తీసుకువెళ్తూ ఉంది. అలాగే అన్ని రంగాల వారు కూడా శ్రమకు గురి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు పొందుతుంటారు. మాట విలువను కాపాడుకుంటూ ఉండాలి. అలాగే అధికారిక కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దారిద్ర్య దహన గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వాళ్లకు రావలసినటువంటి మొండి బాకీలను వసూలు చేసుకోవటం కష్టతరంగా మారుతుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రారంభించినటువంటి పనుల్లో ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించే ప్రయత్నం చేయండి. ఆత్మీయులు చక్కగా సహకారాన్ని అందిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు వివిధ రూపాల్లో వ్యతిరేకతలను అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి అమ్మకాల విషయంలో ఒత్తిడి కనిపిస్తుంది. అన్ని రంగాల వాళ్లకు అనుకూలంగా ఉండేందుకు జాగ్రత్తగా కష్టపడాలి. వివిధ రూపాల్లో ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి కీలక స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు మానసికమైనటువంటి స్థితిగతులను పొందుతుంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో మంచి మంచి ఫలితాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి సంబంధాలు బాంధవ్యాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వివిధ రూపాల్లో ప్రయోజనాలతో కూడిన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విఘ్న నివారణ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచారామ స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు తాము ప్రారంభించేటటువంటి పనుల్లో ఉత్సాహంగా ముందుకు వెళుతుంటారు. ఆటంకాలను అధిగమించి ప్రయోజనాలను పొందుతుంటారు. ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఒప్పందాల విషయంలో సమీక్షలు అవసరమవుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ప్రమోద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుసు రాశి వార్లకు ఆర్థిక విషయాలు అనుకూలిస్తుంటాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధితో కూడిన సంతోషాలుంటాయి. వేరు వేరు రూపాలలో కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి మహిమ్న స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వారు ఈరోజు దూరదృష్టితో వ్యవహరిస్తూ ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కీలకమైనటువంటి అంశాల్లో పెద్దవారిని సంప్రదించటం మంచిది. వివిధ రూపాల్లో అప్పుల భారాలు తగ్గిపోతూ ఉంటాయి. మిశ్రమమైనటువంటి వాతావరణాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ క్షిప్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి మానస పూజను నిర్వహించుకోవాలి. కుంభరాశి వార్లకు ఇతరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో చంచలమైనటువంటి ఆలోచనలు తగ్గించుకోవాలి. పొరపాటు నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలను అధిగమించాలి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమార గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి యొక్క మంత్ర ప్రభావ స్తోత్రమును పారాయణ చేయాలి.
మీనరాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. ధనలాభాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండటం వలన మీ గౌరవాలు మరింతగా పెరుగుతూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వీరగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి అష్టకమును పారాయణం చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.